ఇంకా ఇప్పుడు చూసి తెలుసుకోవాలి వాళ్ళు ప్రజలు ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటే మాకు బాగా జరుగుతుందో మేలు జరుగుతుందో అని వాళ్ళు తెలుసుకోవాలా. తెలుసుకొని ఇంకోసారి ఎన్నిక చేసుకోవాలని ప్రజలకి మనవి చేస్తున్నాం.
వాళ్ళు మీ పార్టీ వాళ్ళే కదండి,
అవును, మా పార్టీ వాళ్ళే. ప్రజల సమస్యల్ని పక్కకు పెట్టి మీటింగ్ రాకుండా బాయ్కాట్ చేస్తే మన పద్ధతిగా ఉందా? మన నెల అట్లే చేసిరి అంటే
అంటే మీ వాళ్ళే తప్పంటున్నారు మీరు, మీ పార్టీ వాళ్ళే తప్పంటున్నారు మీరు.
తప్పు తప్పు తప్పనే చెప్తాము. ఏ పార్టీ వాళ్ళనైనా తప్పు తప్పనే చెప్తాము. మా పార్టీ వాళ్ళని చూడము, ఇంకో పార్టీ. ప్రజల సమస్యలు ముఖ్యం మనకి. మనల్ని ఎన్నుకునేది ఎందుకు ఈ ప్రజలు? వాళ్ళ సమస్యలు క్లియర్ చేసేదానికి మనల్ని ఎన్నుకునేది. దాన్ని వదిలేసి మనము ఎమ్మని దించాలా, ఎమ్మని దించాలా, ఇంకొకరిని నిలబెట్టాలా, దీని మీద కాదు పోరాటాలు. ప్రజల సమస్యల మీద పోరాడు, ఒప్పుకుంటాం ఎవరైనా కానీ.
గత 3 ఏళ్ల నుంచి వాళ్ళే ఉన్నారు కదా, మరి ఇన్ని రోజులు చెప్పండి, ఈ రోజు ఎందుకు చేస్తున్నారు మీరు వాళ్ళపైన?
అవును, అవ్వ ఇన్ని రోజులు వాళ్ళు ఏమనలేదు మళ్ళీ.
ఈరోజు దింపుతామన్నందుకు మీరు వాళ్ళపైన నిందలు మోపుతున్నారు.
ఏ దింపుతామని దానికి కాదు, దింపుతామని దానికి నేను నిందలు మోపడం లేదు. నేను వాళ్ళు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని పోయింటే నేనేమన్నాను వాళ్ళని. ఈ రోజు కూడా వచ్చి మన ఎట్లా వచ్చారో వచ్చి కొన్ని అంశాలు ఇది చేసుకుని పోయారు కదా, ఈ రోజు కూడా అట్లా వచ్చిపోయింటే నేను ఎందుకు చెప్తాను వాళ్ళ గురించి తప్పుగా? ప్రజల సమస్యల గురించి వాళ్ళు వచ్చి విచారణ చేసుకొని పోయింటే నేను ఎందుకు చెప్తాను వాళ్ళని తప్పు ఎందుకు పడతాను?
అంటే ఏ సమావేశానికి రారా వాళ్ళు?
మొన్నట్లే ఇప్పుడు ఫస్ట్ నుండి సంవత్సరం నుండి ఇదే జరుగుతుంది, రాకుండానే ఉండదు.
అంటే రావడం లేదా వాళ్ళు?
తక్కువ రావడంలో వస్తున్నారు, పోతున్నారు, బయట చేసి పోతున్నారు అంతే.
అంటే అదే ప్రధాన సమస్యలు ఏమున్నాయి సమస్యలు అన్నారు.
ఉన్నాయి మార్కెట్ ఉన్నాయి, దేని ఉన్నాయి.
వైకాపా అధిష్టానం నుండి మీకు ఏమైనా భరోసా వచ్చింది? మీరు జగనన్నకు లేఖ రాసినారు కదా, బహిరంగ లేఖ.
అవును, రాసినాము, ఇంకా రాలేదు.
సో మీ పార్టీ వాళ్ళే మీరు విమర్శిస్తున్నారు అంటే బైకాట్ చేసినారని.
అత్యవసర సమావేశానికి ప్రధాన కారణం నేను
మళ్ళీ రాబోయే ఎలక్షన్లో మీరు టికెట్ ఇస్తారని మీరు భావిస్తున్నారా?
సార్, మీరు చైర్మన్ ఛాంబర్లో ఉన్నాం కదా,
కౌన్సిలర్ టికెట్
ఏని ఎక్కువనే ఇచ్చినా సంతోషమే, ఎక్కువైనా సంతోషమే,
చైర్మన్ ఛాంబర్లో.
దేనికైనా సిద్ధమవుతారు మీరు?
దేనికైనా సిద్ధమే. నాకే పదవి ఉండాలా అనే అవసరం ఏం లేదు నాకు. ప్రజలకు సేవ చేసే అనే దానికి పదవి అవసరం లేదు నాకు. ఎలాగైనా చేయగలను నేను. ఏమి పదవి లేకున్నా చేస్తాను నేను, పదవి ఉన్నా చేస్తాను. పదవి ఉంటే కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే, ఏం లేదు దాంట్లో. పదవి ఇప్పుడు కూడా ఈ చైర్మన్ పదవి నా హోదా కోసం కాదు, నేను ఇది హోదా అనుకోలే, ఇదో బాధ్యతగా ఉన్నాను నేను. వాళ్ళు ఏమో అనుకుంటున్నారు ఏమో హోదా చూపిస్తుందని. హోదా కాదు ఇది, మనకి ప్రజలు మన మీద పెట్టిన బాధ్యత ఇది. మన ఈ అధికారం చూపించుకునే కాదు ఉండేది పదవి.
జగన్ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పినారు మీరు. మరి జగన్ నుండి సమాధానం లేదు కాబట్టి అంటే మీ మీద అవిశ్వాస తీర్మానం జగన్ కూడా ఇష్టమైనని తెలుస్తుంది.
అవును,
మరి ఎట్లా మీరు ముందుగానే రాజీనామా చేస్తారా లేకపోతే అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొంటారా?
చెయ్యను, ఎదుర్కొంటాను, ఎదుర్కొంటాను.
అంటే జగన్ మాట మీద మీకు నమ్మకం లేదా?
వస్తుందనే ఇంకా నమ్మకం ఉంది, వస్తుందనే చూస్తాం. ఆ రోజు వరుసకు చూస్తాం. ఇంకా
ఈరోజు సమావేశం పెట్టడానికి ప్రధాన కారణం ఏమిటి?
అదే ఇది మేకలది సంతది ఉంది, పశువుల సంతది ఉంది, అవి మెయిన్ ఉన్నాయి,
అత్యవసరంగా.
కూరగాయలు మార్కెట్.
కూరగాయల మార్కెట్ ఇవన్నీ ఉన్నాయి. పెట్టడం జరిగింది. వాళ్ళు రాలేదు.
అత్యవసరమా మేడం ఇది?
అవసరం మళ్ళీ అవి పన్నారు అయిపోయింది. వాళ్ళు డబ్బులు కట్టాలని వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు అవి రెండు ఏమన్నా వచ్చి అవి రెండు ఇచ్చేసి పోయింటే అయిపోయింది కదా. అవి కూడా రాలేదంటే ఇంకేం చెప్పాలి చెప్పు. ఆల్రెడీ వాళ్ళు అర్ధం డబ్బులు కట్టినారు, ఇంకా ఇస్తే వాళ్ళు కన్వర్ట్ చేస్తే ఇంకా అర్ధం డబ్బులు కట్టేకి రెడీ ఉన్నారు, రాకుండా ఉన్నారు. వాళ్ళు రాలేదు.
అత్యవసరమా మేడం ఇది?
అవసరం మళ్ళీ అవి పన్నారు అయిపోయింది. వాళ్ళు డబ్బులు కట్టాలని వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు అవి రెండు ఏమన్నా వచ్చి అవి రెండు ఇచ్చేసి పోయింటే అయిపోయింది కదా. అవి కూడా రాలేదంటే ఇంకేం చెప్పాలి చెప్పు. ఆల్రెడీ వాళ్ళు అర్ధం డబ్బులు కట్టినారు, ఇంకా ఇస్తే మళ్ళీ కన్వర్ట్ చేస్తే ఇంకా అర్ధం డబ్బులు కట్టేకి రెడీ ఉన్నారు, రాకుండా ఉన్నారు. ఏం చేసి నన్ను దించాలని పచ్చిగా చెప్పాలా, ఇంకా నన్ను దించాలనే ఇంకా కారణం ఏం లేదు. నన్ను దించేదే ఓ పనిగా పెట్టుకున్నారనమాట, అంతే, ఇంకేం లేదు. నన్ను దించేదానికి ఓ పనిగా పెట్టుకున్నారు. వాళ్ళకి ప్రజల సమస్యలు అవసరం లేదు, ఇంకో సమస్య అవసరం లేదు, ఇంకో సమస్య అవసరం లేదు, నా సమస్య లేదు, నీ సమస్య లేదు. వాళ్ళకి కేవలం నన్ను దించేదానికి ఇంక అంతే ఏం లేదు. వాళ్ళకి డబ్బు కావాలా అంతే, డబ్బు కోసం దించాలా అంతే, వేరేది ఏం అవసరం లేదు వాళ్ళకి. ప్రజల సమస్యల కోసం పోరాడే కౌన్సిలర్లు కాదు వాళ్ళు.
అంటే మీ పార్టీలో అందరూ డబ్బులు తింటారా? మీ పార్టీలో అందరూ డబ్బులు తింటారా?
అందరూ తిన్నారు, ఉంటారు కొంతమంది. అంటే అందరూ డబ్బులు ఏంటి తింటారు, వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి తీసుకుంటుంటారు.
ఇప్పుడు మీరు అదే పార్టీ కదా,
డబ్బు అంటే ఎవరికైనా అవసరమే. వాళ్ళు ఎవరు నేను తీసుకున్నానికి కదా మరి ఇంత వరుసకు వచ్చింది కదా.
అంటే మీరే తీసుకుంటారా?
నేను అదే డబ్బు తీసుకుంటే నన్ను ఇంత వరుసకు రానియరు వాళ్ళు, నిద్ర పెట్టుకుని బుద్ధిస్తుంది నన్ను. ఆ డబ్బు ఉంటున్న దానికే నన్ను దించి వాళ్ళు దోసుకోవాలని చూస్తున్నారు. ఏకైక దోసుకో
మీకు ఇస్తామని చెప్పారు మేడం? మీకు ఇస్తామని తీసుకోమని చెప్పారా మీరు కౌన్సిలర్?
ఎవరు నాకే ఓ చెప్పినారు, అప్పుడే చెప్పినారు. ఫస్ట్లో రాజీనామా చేయనప్పుడే మీకు ఇంత ఇస్తారులే అని చెప్పినారు.
ఎంత ఇస్తామన్నారు?
మాకు వద్దని చెప్పినారు. ఎంత ఇస్తావు ఇస్తామన్నారు. ఎంత ఇస్తామంటే ఇస్తామన్నారు. వద్దు మాకు అవసరం లేదు, ఇన్నేళ్ళు లేనిది ఇప్పుడు తీసుకున్నాం మేము, 30 ఏళ్ళ ఉంటే లేనిది ఇప్పుడు తీసుకున్నాం డబ్బులు.